ఎలాగైతే భగీరథుడు ఆకాశంలోని గంగా నీటిని భూమిపైకి తీసుకొని వచ్చారో, అదేవిధంగా ఒక చోళరాజు తంజావూరు నుండి రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న triveni sangamamలోని గంగా నీటిని తమిళనాడులోని గంగైకొండ చోళపురానికి తీసుకొని వచ్చారు. పూర్వం ఒక రాజు తన రాజ్యం నుండి మరొక రాజ్యానికి వెళ్ళాలి అంటే ఆ ఇతర రాజ్యపు రాజుతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. అలా దాదాపు రెండు సంవత్సరాల పాటు అనేక పెద్ద పెద్ద రాజ్యాలతో యుద్ధం చేసి గంగా నీటిని ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఈ బ్రహ్మాండమైన cholagangam lake ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వెడల్పుతో India's one of the biggest manmade lake పేరు పొందింది. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Aalaya Yatra. నేను మీ Sivavaraprasad. మనం మన లాస్ట్ వీడియోలో గంగైకొండ చోళీశ్వరం ఆలయం యొక్క పూర్తి రహస్యాలను, రాజేంద్ర చోళుని యొక్క చరిత్రతో పాటు ఆయన తీసుకున్న మూడు నిర్ణయాలలో రెండు పెద్ద నిర్ణయాల గురించి అయితే మనం మాట్లాడుకున్నాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. ఈరోజు మనం వీడియోలో రాజేంద్ర చోళును తీసుకున్న ఆ మూడవ నిర్ణయం ఏంటి, గంగా నీరును తేవడం కోసం ఎందుకు రెండు సంవత్సరాల పాటు అనేక రాజ్యాలతో యుద్ధం చేయాల్సి వచ్చింది, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాము. ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని subscribe చేసుకోండి అండ్ దయచేసి లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? రండి ఇప్పుడు మనం చరిత్రలోకి వెళ్దాం. వెయ్యి పద్నాలుగవ సంవత్సరంలో రాజరాజ చోళ మరణించిన తరువాత చోళ సామ్రాజ్యానికి రాజుగా రాజేంద్ర చోళుడు పట్టాభిషేకం చేసుకొని వెయ్యి పద్నాలుగు నుండి వెయ్యి ఇరవై నాలుగవ సంవత్సరం వరకు తంజావూర్ని రాజధానిగా పరిపాలించారు. కానీ కరెక్ట్గా వెయ్యి ఇరవై ఐదవ సంవత్సరంలో ఆయన మూడు ముఖ్యమైన మరియు చారిత్రాత్మకమైన నిర్ణయాలను తీసుకున్నారు. అందులో మొదటిది, దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల పాటు చోళ సామ్రాజ్యానికి రాజధానిగా ఉన్న తంజావూర్ని విడిచిపెట్టి ఈ గంగైకొండ చోళాపురంలో ఒక కొత్త రాజధానిని ఆయన నిర్మించుకున్నారు. ఆయన తీసుకున్న రెండవ నిర్ణయం, ఈ యొక్క రాజధానిలో బ్రహ్మాండమైన మరియు అద్భుతమైన శివాలయాన్ని నిర్మించారు. అదే ఈ గంగైకొండ చోళీశ్వరం ఆలయం. మరి ఆయన తీసుకున్న మూడవ నిర్ణయం ఏమిటి అంటే, ఈ యొక్క రాజధానిలో కానీ, ఇక్కడ ఉండే ఆలయానికి కానీ, మరియు ఇక్కడ నివసించబోయే ప్రజలకు కానీ ఎటువంటి నీటి ఇబ్బందులు ఉండకూడదు అని ఒక పెద్ద చెరువును నిర్మించాలని అయితే ఆయన నిర్ణయించుకున్నారు. దాని కారణంగా తన సైన్యాన్ని gangaikonda Cholapuram నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద చెరువును సృష్టించారు. ఈ యొక్క చెరువు ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వెడల్పుతో చూడడానికి ఒక నదిలాగా ఉంటుంది. ఇదే ఆ cholagangam lake. దీనిని Ponneri lake అని కూడా పిలుస్తారు. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం రాజేంద్ర చోళునిచే నిర్మించిన ఈ యొక్క చెరువు India's one of the biggest manmade lake గా పేరు పొందింది. సరే, మొత్తానికి చెరువు యొక్క నిర్మాణం పూర్తయింది. అప్పుడే రాజేంద్ర చోళునికి ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే ఈ ప్రదేశంలో గంగా నీటిని పోసి ఈ యొక్క ప్రాంతాన్ని పుణ్యపావనంగా మార్చాలి అని అనుకున్నారు. దానికోసం వెయ్యి పంతొమ్మిదవ సంవత్సరంలో తంజావూరు నుండి దాదాపు రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వెస్ట్ బెంగాల్లోని triveni sangamam వద్ద ఉండే ఆ గంగా నీటిని తీసుకురావడం కోసం చోళ సైన్యాన్ని సిద్ధం చేశారు. ఈ యొక్క సైన్యానికి సేనాధిపతిగా అరియనై రాజరాజన్ మరియు పల్లవరాయన్ను Rajendrachola నియమించారు. అంతేకాదు, కొన్ని లక్షల సంఖ్యలో సైనికులు, వేలాది సంఖ్యలో గుర్రాలను, ఏనుగులను తీసుకొని వెస్ట్ బెంగాల్లోని triveni sangamam వద్దకు చోళ సైన్యం బయలుదేరారు. సరే, కానీ గంగా నీటిని తీసుకురావడం కోసం ఎందుకు ఇన్ని లక్షల సంఖ్యలో సైనికులు బయలుదేరారు అంటే, పూర్వం ఒక రాజు లేదా అతని సైన్యం తన రాజ్యం నుండి వేరే రాజ్యానికి వెళ్ళాలి అంటే ఆ ఒక్క ఇతర రాజ్యపు రాజుతో యుద్ధం చేసి గెలవాల్సి ఉంటుంది. అలా తంజావూరు నుండి వెస్ట్ బెంగాల్ వరకు అనేక రాజ్యాలు మరియు అనేక రాజులు ఉన్నారు. వీళ్ళందరినీ ఓడించి ఆ ఒక గంగా నీటిని జయించాలి అంటే ఇంతమంది సైనికులు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇక యుద్ధానికి రాజేంద్ర చోళునితో సహా మొత్తం చోళ సామ్రాజ్యం తంజావూరు నుండి బయలుదేరింది. వీళ్ళు మొదట వేంగినాడుకి వెళ్లారు. వేంగినాడు అంటే ఏంటో కాదండి, ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజమండ్రి. ఆ సమయంలో మన రాజమండ్రిని తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు పరిపాలిస్తున్నారు. అప్పుడు చోళులు రాజమండ్రిపై యుద్ధం చేయలేదు. ఎందుకు అంటే రాజరాజ నరేంద్రుడి భార్య అయిన అంగమన్ దేవి ఎవరో కాదు, రాజేంద్ర చోళుని యొక్క కూతురు కనుక ఎటువంటి ఆటంకం లేదు. రాజమండ్రి నుండి Rajendrachola యుద్ధానికి వెళ్లకుండా తన సైన్యాధికారులైన అరియనై రాజరాజన్ మరియు పల్లవరాయన్ వారినే సైన్యంతో సహా వెళ్లి యుద్ధం చేసి గంగా నీటిని తెమ్మని ఆదేశించి రాజమండ్రిలోనే ఉండిపోయారు. తరువాత చోళ సైన్యం ఇక్కడ నుండి సక్కరకోటం అనే ప్రాంతానికి వెళ్ళి ఆ రాజును ఓడించి ఆ యుద్ధంలో గెలిచారు. ఈ శక్కరకోటం ప్రస్తుతం ఉన్న మధ్యప్రదేశ్లోని శక్కరకోటియా లేదా చక్రకూట్ అని పిలువబడే ఒక ప్రాంతం. దీని తరువాత పంచవల్లి అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఇంద్రరథ అనే రాజుని, అతని సైన్యాన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ప్రాంతాన్ని కూడా జయించారు. ఇదే ప్రస్తుతం ఉన్న ఒడిస్సా. ఒడిస్సా నుండి కోసలై నాడుకి వెళ్లారు. ఇది ప్రస్తుతం ఉన్న జార్ఖండ్ దగ్గర ఉంది. ఆ సమయంలో ఈ ప్రాంతాన్ని ధర్మపాల అనే రాజు పరిపాలిస్తున్నారు. ఇతనిపై చోళ సైన్యం భీకరమైన యుద్ధం చేసి గెలిచి ఆ ఒక కోసలై నాడుని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడితో డెబ్బై శాతం యుద్ధం పూర్తయింది. మిగిలిన ఆ నాలుగు రాజ్యాలను ఓడిస్తే గంగా నీటిని పొందవచ్చు. చరిత్ర సృష్టించబోయే ఈ ఘన విజయాన్ని సాధించేందుకు నూతన ఉత్సాహంతో చోళ సైన్యమంతా కోసలైనాడు నుండి తండదుంకి మరియు తక్కనలండం అనే రెండు చిన్న రాజ్యాలపై దండయాత్ర చేసి ఆ ప్రాంతాలను కూడా ఆక్రమించి అక్కడ నుండి బంగాళాదేశం వద్దకు వెళ్ళి గోవిందచంద్ర అనే రాజుతో యుద్ధం చేశారు. చోళ సైన్యం యొక్క బలాన్ని చూసిన గోవిందచంద్ర యుద్ధం మధ్యలోనే తన ఏనుగుపై నుండి దిగి ఓటమిని ఒప్పుకొని అతను పారిపోయారు. ఇక చివరిగా ఒకే ఒక సామ్రాజ్యం మిగిలి ఉంది. వీళ్ళ యొక్క ఆధీనంలోనే గంగా నీరు కూడా ఉందన్నమాట. ఈ యొక్క సామ్రాజ్యాన్ని గాని ఓడిస్తే మొత్తం triveni sangamam ప్రాంతమంతా చోళుల యొక్క ఆధీనంలోకి వస్తుంది. కానీ అది అంత ఈజీ కాదు. ఎందుకంటే పదకొండవ శతాబ్దం కాలంలో ఉత్తర భారతదేశంలోని బెంగాల్లో పాల సామ్రాజ్యం అనే ఒక శక్తివంతమైన రాజ్యం ఉండేది. ఈ యొక్క రాజ్యాన్ని మహిపాల అనే ఒక రాజు పరిపాలించేవారనమాట. ఆ రాజును ఓడించి గంగా నీరును పొందడం అంత ఈజీ కాదు. కానీ పాండ్యరాజులతో పాటు అనేక పెద్ద పెద్ద రాజ్యాలను ఓడించిన చోళ సైన్యం ఒక్కసారిగా పాల సామ్రాజ్యం పైకి దూకి అక్కడి సైనికులను, సేనాధిపతులతో పాటు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న మహిపాలుణ్ణి కూడా భీకరమైన యుద్ధంలో ఓడించి ఈ ప్రాంతాన్ని కూడా పూర్తిగా కైవసం చేసుకున్నారు. దాంతో వెయ్యి పంతొమ్మిదిలో మొదలుపెట్టిన ఈ యాత్ర వెయ్యి ఇరవై ఒకటిలో పూర్తయింది. ఇలా ఎన్నో నెలల కష్టం, శ్రమ మరియు పట్టుదలతో అనేక రాజ్యాలపై యుద్ధం చేసి చివరిగా triveni sangamam వద్దకు వచ్చి ఆ గంగాదేవిని నమస్కరించుకొని గంగా స్నానాన్ని ఆచరించి కొన్ని వందల సంఖ్య గల బంగారు బిందెలతో గంగా నీటిని తీసుకొని triveni sangamam నుండి గంగైకొండ చోళపురానికి చోళ సైన్యమంతా బయలుదేరారు. ఈ యాత్ర విజయవంతమై గంగా నీటిని మరియు యుద్ధంలో గెలిచిన రాజ్యాలలో ఉండే ధనాన్ని, బంగారాన్ని తంజావూరుకి తీసుకొని వస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకున్న Rajendrachola రాజమండ్రిలోని గంగా నది వద్దకు వచ్చి అక్కడ ఒంటి నిండా చందనం పూసుకొని గోదావరి నదిలో స్నానం చేసి గంగా నీటిని తెస్తున్న తన సైన్యానికి విందును ఏర్పాటు చేశారు. తరువాత రాజేంద్ర చోళునితో పాటు సైనికులు, సేనాధిపతులందరూ గంగైకొండ చోళాపురానికి తిరిగి వచ్చారు. వాళ్ళు ముందుగా త్రవ్వి పెట్టుకున్న ఆ ఒక చెరువులో పవిత్రమైన గంగా నీటిని పోసి నమస్కరించారు. తరువాత ఈ చెరువుకి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొల్లిడం అనే నది నుండి ఈ చెరువుకి ఒక నీటి కాలువను ఏర్పాటు చేసి నదిలోని నీటిని చెరువుకి మళ్లించారు. తద్వారా చెరువు నిండి ఒక గంగైకొండ చోళాపురానికే కాకుండా చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాలకు నీటిని సరఫరా చేస్తోంది. ఇలా చోళులచే తెచ్చిన గంగా నీరును ఈ చెరువులో పోయడం వలన దీనికి చోళగంగం ఏరి అనే పేరు వచ్చింది. తమిళంలో ఏరి అంటే చెరువు అని అర్థం. ఈ ప్రాంతానికి పేరు ఎలా వచ్చింది అంటే గంగై అంటే గంగను, కొండాన్ అంటే గెలిచిన లేదా సాధించిన, చోళాపురం అంటే చోళుల యొక్క పురం అనే అర్థంతో gangaikonda Cholapuram అనే పేరు వచ్చింది. మరొక విషయం ఏమిటంటే ఈ యొక్క రెండు సంవత్సరాల యాత్రను విజయవంతంగా పూర్తి చేసిన రాజేంద్ర చోళునికి గంగై కొండాన్ అనే బిరుదు కూడా వచ్చింది. భగీరథుడు ఎలాగైతే ఆకాశంలోని గంగా నీరును భూమిపైకి తీసుకుని వచ్చారో అదే విధంగా ఎక్కడో రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న triveni sangamamలోని గంగా నీరును రాజేంద్ర చోళ తన సైన్యంతో తమిళనాడులోని గంగైకొండ చోళాపురానికి తీసుకొని వచ్చారు. పూర్వకాలంలో ఎవరైనా రాజు ఒక యుద్ధంలో గెలిస్తే ఆ విజయానికి గుర్తుగా ఒక రాతి స్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. దానిని విజయస్తంభం లేదా జయస్తంభం అని పిలుస్తారు. కాకపోతే రాజేంద్ర చోళ ఇటువంటి స్తంభాన్ని ఎక్కడా ప్రతిష్ఠించలేదు. బదులుగా ఈ చోళగంగం లేక్నే జలస్తంభంగా ఆయన ప్రకటించారు. తద్వారా ఈ యొక్క చోళగంగం లేక్కి the liquid pillar of victory అనే పేరు కూడా వచ్చింది. ప్రస్తుతం ఈ చెరువులోని కొంత భాగం శిథిలమైపోయి నీరేమీ లేకుండా పూర్తిగా ఎండిపోయింది. దీనికి కారణం వర్షాలు పడకపోవడం ఒకటైతే, కొన్ని సంవత్సరాలుగా తెలియని ఒక కారణం వల్ల కొల్లిడం నది నుండి రావాల్సిన నీరును విడుదల చేయకపోవడం కూడా ఈ యొక్క చెరువు ఎండిపోవడానికి ఒక రీజన్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం అనేక గ్రామాలకు నీటి సరఫరాగా ఉన్న ఒక చెరువు ఈ విధంగా ఉండడం చాలా బాధాకరం. ఇందులో మరొక మంచి విషయం ఏమిటంటే రాజేంద్ర చోళుని పుట్టినరోజు సందర్భంగా మన దేశ ప్రధానైన శ్రీ narendra modi గారు గంగైకొండ చోళీశ్వరం ఆలయాన్ని దర్శించిన తరువాత తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు ఈ చోళగంగం లేక్ని డెవలప్ చేయడానికి పన్నెండు కోట్లను మరియు ఈ యొక్క లేక్ని టూరిస్ట్ యాక్టివిటీ స్పాట్గా తీర్చిదిద్దేందుకు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షలను అలాట్ చేశారు. దీని తర్వాత అయినా ఈ cholagangam lake దాని యొక్క పూర్వ వైభవానికి వస్తుందని అయితే నేను నమ్ముతున్నాను అనమాట. మీలో ఎవరైనా గంగైకొండ చోళీశ్వరం ఆలయాన్ని దర్శించినప్పుడు పక్కనే ఉన్న ఈ చోళగంగం లేక్ను కూడా చూడండి. ఆ చోళగంగం లేక్ యొక్క లొకేషన్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాను, చెక్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మర్చిపోకుండా కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న ఆ బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అవును, ఒక్క నిమిషం. మనం Rajendrachola స్థాపించిన రాజధాని గురించి తెలుసుకున్నాం, ఆయన నిర్మించిన గంగైకొండ చోళీశ్వరం ఆలయం గురించి తెలుసుకున్నాం, అంతెందుకు ఆయన సృష్టించిన ఈ cholagangam lake గురించి కూడా మనం తెలుసుకున్నాం. కానీ వెయ్యి సంవత్సరాల క్రితం ఆయన నివసించిన భవనం గురించి మీకు తెలుసా? మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీ Sivavaraprasad సైనింగ్ ఆఫ్.